తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to IBTV. Konijerla మండలం మంగాపురం గ్రామంలో సీపీఎం కమిటీ ఆధ్వర్యంలో యువ కమ్యూనిస్టు శిక్షణ సమ్మేళనం నిర్వహించారు. గ్రామంలోని యువతి యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. వైరా డివిజన్ సీపీఎం కార్యదర్శి భూక్యా వీరభద్రం ముఖ్య అతిథిగా పాల్గొని యువతకు మార్గదర్శక సూచనలు అందించారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండి సమాజ నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. రాజకీయాల్లో యువత భాగస్వామ్యం పెరిగితేనే దేశం, రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని తెలిపారు.
నియోజకవర్గం కొణిజర్ల మండల పరిధిలో సిపిఎం కొణిజర్ల మండల కమిటీ ఆధ్వర్యంలో యువ కమ్యూనిస్టు సమ్మేళనం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కొణిజర్ల మండలం మంగాపురం గ్రామంలో నేటి రాజకీయ పరిస్థితులు ఈ దేశంలో యువ శక్తిని ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఉపయోగపడాలని ఇవాళ యువతని ఒక సందేశం సిపిఎం పార్టీ ఇస్తుంది. ఈ సమ్మేళనం ద్వారా యువత మేల్కొనాలి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక స్థానిక సమస్యలున్నాయి. ఈ స్థానిక సమస్యల మీద పాలక వర్గాలు, ప్రభుత్వాలు ఎట్లాగో ప్రజల్ని కానీ గ్రామీణ ప్రాంత అభివృద్ధి గురించి పట్టించుకోవట్లేదు. కాబట్టి రాబోయే కాలంలో యువత అంతా కూడా గ్రామ అభివృద్ధి కోసం సేవా కార్యక్రమాలతో పాటు స్థానిక సమస్యల కోసం పోరాడాలని, అదేవిధంగా భగత్ సింగ్ స్ఫూర్తితో, దేశభక్తితో ఈ రోజు దేశంలో జరుగుతున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక ఈ విధానాలకు వ్యతిరేకంగా నిరుద్యోగ సమస్య మీద ప్రభుత్వాలు కూడా బీజేపీ అధికారంలో వస్తే గతంలోనే సంవత్సరం 2 కోట్లు ఇస్తామన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారం రాగానే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసి ప్రతి నిరుద్యోగి 4016 ఇస్తామన్న మాటలు ఇప్పటికి అమలు కాలేదు. కాబట్టి యువత అంతా మేలుకొని ఐక్యంగా ప్రజాతంత్ర ఉద్యమంలో కలిసి రావాలని ఇవాళ ఈ సమ్మేళనం పిలిపిస్తా ఉంది. కాబట్టి ఇవాళ <clears throat> CPM party యువతని రాజకీయాల్లో ప్రోత్సహించే విధంగా, యువత రాజకీయాలు ఉంటేనే ఈ దేశ భవిష్యత్తు ఉంటుంది. యువత రాజకీయాలు వస్తేనే ఇవాళ బస్టు పట్టిపోతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అధికార ఆక్రమణలకి వ్యతిరేకంగా పోరాటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ సిపిఎం పార్టీ కొణిజర్ల మండలంలో ఇవాళ ఈ సమ్మేళనం ద్వారా యువతనంతా కూడా ఏకం చేసి యువతతో గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి ఆ గ్రామ కమిటీల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలతో పాటు ప్రజా సమస్యల మీద, గ్రామ అభివృద్ధి మీద, రాజ్యాంగ పరిరక్షణ కోసం అనేక ఉద్యమాల్ని ఈ ఇవాళ ఈ సమ్మేళనం పిలిపిస్తా ఉంది. ఈ సమ్మేళనం సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాము. నిరుద్యోగుల్ని పట్టించుకోకుండా నిరుద్యోగ సమస్య మీద ఈ ప్రభుత్వానికి ఒక ప్రణాళికబద్ధంగా పరిష్కారం చేయటం కోసం ప్రణాళిక లేకుండా ముందుకు సాగితే అధోగతే తప్ప ముందుకు పడే అవకాశం లేదు. అందుకోసం కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా యువకుల గురించి, నిరుద్యోగుల గురించి, యువత గురించి, విద్య గురించి, ఉపాధి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సమ్మేళనం ద్వారా పాలక వర్గాలకి, ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తా ఉన్నాం.